ఫోటో తీసుకొని లాగానే మొత్తం ఎలా.
పని చేయలేదా?
డిలీట్ కావాలని సార్. ఈ సంవత్సరం ఏంటంటే ఈ సంవత్సరం 3 తడవలు డిలీట్ అయింది సార్ మాకు. పక్కన బోడమండి ఉంటే ఆ ఊరిలో డిలీట్ కాలే, పక్కన సంగునాలపల్లి ఉంటే డిలీట్ కాలే, పాలెం ఉంటే డిలీట్ కాలే. అచ్చం పులాయపల్లికి ఎందుకు డిలీట్ అవుతుంది? ఎవరిని తీపిస్తుండ్రా? లేకుండా ఉండి ఉంటే వీళ్ళు కావాలని చేస్తున్నారు. వచ్చి ఈ ఆఫీసర్లు ఎవరిని మేము పని చేయకుండా డిలీట్ చేయండి. మేము పని చేసి కష్టం చేసి ఆడ 80 మంది 100 మంది మనం సార్ మా ఊర్లో మేము పని చేసేవాళ్ళం. 100 మందికి డిలీట్ అయ్యారు.
5 వారాలకు ఒక్కటి ఒక్క రూపాయి బల్లె ఏడబడి.
మీ పేరేందన్నా?
వెంకరెడ్డి, పులాయపల్లి.